హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేవాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుంది. ఈ యొక్క గ్రహణాన్ని ఏ రాశి వారైతే చూడకూడదో, గ్రహణం అనంతరం ఎటువంటి నియమాలు పాటించాలి అనే విషయం గురించి వివరించడం జరిగినది. సో ఎవరూ స్కిప్ చేయకుండా చూడండి. సెప్టెంబర్ 7 సంపూర్ణ చంద్రగ్రహణం అయితే ఏర్పడుతుంది.
శాస్త్రం ప్రకారం
ఇది రాత్రి 8:58 ప్రారంభమై అదే రోజు రాత్రి 11 గంటల నుండి అర్ధరాత్రి 12:22 గంటల వరకు సంపూర్ణ గ్రహణం ఏర్పడుతుంది.
తెలియజేస్తున్నారు.
అదే రోజు తెల్లవారుజామున 2:25 గ్రహణం ముగిస్తుందని శాస్త్రం ప్రకారం తెలియపరచడం జరిగింది. భారత్తో పాటు న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, యూరప్ దేశాల్లో చంద్రగ్రహణం కనిపిస్తుంది. ఫ్రెండ్స్, గ్రహణం సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలను కొన్ని గంటల పాటు మూసివేస్తున్నారని అర్చకులు తెలిపారు. శాస్త్రం ప్రకారం ఈ యొక్క గ్రహణం కుంభరాశి వారికి ఏర్పడుతుందని, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం పూర్వభద్ర 2, 3 పాదాలు వారికి ఏర్పడును. ఈ నక్షత్రం వారు చూడకూడదని, ఈ యొక్క నక్షత్రం వారు రాత్రి 8:30 లోపు తినేసి చంద్రగ్రహణం చూడకుండా ఇంట్లోనే పడుకోవాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు అయితే సాయంత్రం 6 గంటలకే తినేసి ఇంట్లోనే ఉండాలని, బయటకు రాకూడదని శాస్త్రం ప్రకారం చెప్తున్నారు. రాత్రి 9:30 నుండి 1:30 వరకు పడుకునేటప్పుడు తిన్నగా నిలువుగా పడుకోవాలని చెప్తున్నారు. మరుసటి రోజు తెల్లవారుజామున ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజా గదిని శుభ్రపరిచి దేవుడి చిత్రపటాలను కూడా శుభ్రంపరుచుకొని యథావిధిగా ఉండొచ్చని శాస్త్రం ప్రకారం చెప్తున్నారు. పూజ చేసేవాళ్ళు కూడా పూజ చేసుకోవచ్చని చెప్తున్నారు. సో ఈ వీడియో మీకు కొంతవరకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. వెళ్ళే ముందు కొద్దిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.